శనివారం సుబేదారి రెవెన్యూ కాలనీలో లయన్ కంటి ఆసుపత్రిని ప్రారంభించిన Warangal MP Kadiyam Kavya, Lions Club International director Ghattamaneni Baburao. శనివారం సుబేదారిలోని రెవెన్యూ కాలనీలో లయన్స్ కంటి ఆసుపత్రిని ఎంపీ కడియం కావ్య ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో Lions International director Ghattamaneni Baburao, Lions జిల్లా governor Kunduru Venkatreddy, GLT area leader Deepak Bhattacharjee, ఇతర లయన్ అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో లయన్స్ కంటి ఆసుపత్రిని ఇవాళ అఫీషియల్గా ఇది లాంచ్ అయింది కాబట్టి ఈ ప్రోగ్రామ్కి నన్ను ఇన్వైట్ చేసిన పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ Lions Club presiding officer Kunduru Venkatareddy గారికి, అట్లాగే ఇంటర్నేషనల్ డైరెక్టర్ బాబురావు గారికి, ఏరియా లీడర్ దీపక్ భట్, ఎన్ వెంకటేశ్వరరావు గారు, ఇక్కడ వచ్చినటువంటి ఇతర ప్రముఖులందరికీ, మహిళలకి, అట్లాగే ఇక్కడ వచ్చినటువంటి పెద్దలకి, ప్రెస్ మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నాకు చాలా సంతోషంగా ఉంది. వరంగల్ అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలి, అది విద్య కానీ వైద్యం కానీ అన్న ఆలోచనతో నేను ఇప్పుడు ఉంటాను. అట్లాంటి దాంట్లో గవర్నమెంట్ అన్ని చోట్ల చేయలేకపోవచ్చు. సో అట్లాంటి గ్యాప్స్ ని ఫిల్ చేయడానికి ఎన్జిఓస్ ముందుకు వస్తాయి. అందులో చాలా పురాతనమైనది, అంటే ఎన్నో సంవత్సరాల నుంచి ఫుల్లీ ఎస్టాబ్లిష్, చాలా ఎక్స్టెన్సివ్ నెట్వర్క్ కలిగినటువంటి లయన్స్ క్లబ్, లయన్స్ వారి ఆధ్వర్యంలో కంటి ఆసుపత్రి ఇక్కడ మన హనుమకొండల సుబేదార్లో ఏర్పాటు చేయడం చాలా సంతోషం. మొన్న రీసెంట్ గా ఒక వారం కిందటనే పెద్దవాగర గ్రామంలో లయన్స్ క్లబ్ వారి కోసం అంటూ ఒక రూమ్, ఒక చిన్న ఆఫీస్ ని ఏర్పాటు చేయడానికి అక్కడ వెళ్ళి భూమి పూజ కూడా చేసి వచ్చాను. సో ఈ మధ్యనే ఎందుకో అట్లా కలిసి వస్తుంది నాకు, లయన్స్ క్లబ్ వారితోటి క్లోజ్ గా అసోసియేట్ అవుతున్నాను. ఫ్యూచర్ లో కూడా యాజ్ ఏ డాక్టర్ మీలో ఒక మెంబర్ లాగా నన్ను ఇంక్లూడ్ చేసుకొని మీ కార్యక్రమాలకి కానీ లేకపోతే ఇంకేదైనా సపోర్ట్ కావాలి అనుకున్నా కూడా, ఎందుకంటే నేను పార్లమెంట్ స్టాండింగ్ కమిటీలో కూడా ఒక మెంబర్ని, హెల్త్ అండ్ ఫ్యామిలీ వెల్ఫేర్ కి సంబంధించి. కాబట్టి మీ ఇన్పుట్స్ కూడా ఇవ్వండి, సో that అది మనకి పనికొస్తే దేశవ్యాప్తంగా మేము ఇచ్చే సలహాలు మన క్యాబినెట్ కూడా ఆమోదిస్తుంది ఒక స్టాండింగ్ కమిటీ మెంబర్గా. సో అట్లాంటి ఇన్పుట్స్ మీరు అందరూ కూడా ఎప్పుడు కూడా గ్రాస్ రూట్ లెవెల్లో వర్క్ చేస్తుంటారు. పై పైన సూపర్ఫిషియల్ గా చేసే వాళ్ళకి ఎక్కువ అవగాహన ఉండదు, కానీ గ్రౌండ్ రూట్ లెవెల్లో అసలు పేషెంట్స్కి ఏం కావాలి, ప్రజలకి ఏం కావాలి, అసలు మనం సప్లై చేస్తుంది ఏంటి, వాళ్ళకి అవసరాలు ఏంటి, ఇవన్నీ మ్యాచ్ అవుతున్నాయా లేదా, ఎక్కడ మనము వెనుకబడుతున్నాం. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం కూడా చాలా ప్రతిష్టాత్మకంగా పిఎం అంటే హెల్త్ గురించి చాలా ఉన్నాయి. పిఎం ఆరోగ్య మందిర్ అని కానీ, లేకపోతే పిఎం ఆయుష్మాన్, తర్వాత పోషణ అభియాన్, ఇట్లా ప్రతిదీ చూసుకున్నట్టయితే చాలా ఫండ్స్ కూడా పెడుతుంది సెంట్రల్ ఫండ్స్. ఇంకొక విషయం ఏంటంటే మనకి చాలా మందికి తెలియదు సెంట్రల్ ఫండ్స్ ఏమేమి ఉన్నాయి, వేటికి ఎటువంటి స్కీమ్స్ కి, మన హెల్త్ స్కీమ్స్ ఏమేమి ఉన్నాయి, వాటికి ఎట్లా అప్లై చేసుకోవచ్చు. ఎందుకంటే ఎన్జిఓస్ కి కూడా సపోర్ట్ చేస్తుంది గవర్నమెంట్. కాబట్టి మీరు కూడా వాటిపైన ఎంతో కొంత నాలెడ్జ్ తెచ్చుకొని నా వరకు వచ్చినట్టయితే నేను వాటిని రిప్రజెంట్ చేస్తాను ఖచ్చితంగా. మనం అందరం కూడా ఇవాళ రేపు మీరు ఇంతకుముందు చెప్పినట్టు కరోనాలో అసలు ఒక సొసైటీ అంతా చేతులు కలిస్తేనే ముందుకు నడుస్తుంది అని నిరూపించిన పెద్ద ఎగ్జాంపుల్ మన లైఫ్ లేదనుందంటే కరోనానే. ఆ టైంలో చిన్న పెద్ద, ఉన్నోళ్ళు లేనోళ్ళు, పేద ధనిక అందరూ కూడా ఒకరికొకరు సహాయపడినారు కాబట్టి మనం అందరం సర్వైవ్ అయినాము కరోనా లాంటి మహమ్మారి నుండి. రానున్న రోజులలో కూడా లయన్స్ క్లబ్ ఇంకా ఇంకా ఏదైతే చాలా గ్రాస్ రూట్ లో చాలా అత్యధికంగా ఉన్నటువంటి అనారోగ్య సమస్యల్ని గుర్తించి వాటిని అడ్రస్ చేస్తూ గ్రామ గ్రామాన కూడా మీరు ఎస్టాబ్లిష్ అయ్యి వాళ్ళందరికీ కూడా ట్రీట్మెంట్ ఇచ్చే విధంగా ఆరోగ్య భారత్ దిశగా మనము పయనించాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. మీ పార్లమెంటేరియన్గా కూడా నా నుండి మీకు ఎటువంటి సాయం కావాలన్నా కూడా నేను ఖచ్చితంగా చేస్తాను. అండ్ లయన్స్ క్లబ్ మెంబర్స్ అందరికీ కూడా లయన్స్ హార్ట్ ఉంటుంది. అందుకే ఇప్పటికీ ఆల్మోస్ట్ 2000 పేషెంట్స్ ని ఓపీలో చూసి ఆల్మోస్ట్ 150 సర్జరీస్ చేశారు. ఆ రోజు నేను మీకు చెప్పాను కదా, లయన్స్ క్లబ్ లో నాకు ఆల్మోస్ట్ నేను 8th class లో ఉన్నప్పుడు ఆ డాక్టర్ పేరు రంగారావు గారు. అతను లయన్స్ క్లబ్ మెంబర్ గా ఉంటూ లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్ లో తన పేరు నమోదు చేసుకున్నాడు. క్యాటరాక్ట్ సర్జరీస్ ఇట్లనే విలేజెస్ కి వెళ్ళి చాలా ఎక్స్టెన్సివ్ గా సర్జరీస్ చేసి, సో అప్పటి నుంచి నాకు ఆల్మోస్ట్ ఒక 20 ఇయర్స్ నుంచి లయన్స్ క్లబ్ గురించి నేను వింటూనే ఉన్నాను. సో ఈ రోజు నన్ను కూడా ఒక మెంబర్ చేసుకోవాలని కోరుకుంటూ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
100 సంవత్సరాల సందర్భంగా 1917లో వచ్చింది లయనిజం. 100 సంవత్సరాల సందర్భంగా లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఫౌండ్ చేస్తున్నాం. ఒక 30,000 కోట్లు కలెక్ట్ చేయాలని ఒక ఆలోచనతో పెట్టుకుంటే అది 40,000 కోట్లు కలెక్ట్ అయ్యింది. కాబట్టి ఇక్కడ హెడ్ క్వార్టర్స్ లో అన్నింటిలో కూడా మా లయన్స్ హాస్పిటల్స్ రావటం, ముఖ్యంగా వరంగల్ పట్టణ ప్రాంతంలో ఈ రోజు రావటం. మొన్నే Lions Club of Bodhan Sudarshan Reddy గారు బోధన్ ఎమ్మెల్యే, నిజామాబాద్ లో ఒక 1000 గజాలు, మళ్ళీ బోధన్లో ఒక 1500 గజాలు లయన్స్ హాస్పిటల్కి అలాట్ చేశారు. మీరు గవర్నమెంట్ ని ఆర్గనైజింగ్ చేసి మీరు కనుక ఒక గవర్నమెంట్ ఒక 1000 గజాలకు 1200 గజాలకు వెళ్తే ఇది రెంటెడ్ బిల్డింగ్. ఫ్యూచర్లో మంచి హాస్పిటల్ కడతాము. లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఫౌండేషన్ నుంచి మరి అద్భుతమైన మిషనరీ కూడా తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఇవాళ లయన్ మెంబర్ గా జాయిన్ అవటం స్వాగతిస్తూ, మరి మీ పరిధిలో ఉన్నది గవర్నమెంట్ పరిధిలో, ఎందుకంటే ఆ జీవోలు ఉన్నాయి, చాలా డిస్ట్రిక్ట్ లో చేశారు కాబట్టి దయచేసి మా పర్సనల్ రిక్వెస్ట్ మీరు ఒక సైట్ అలాట్ చేస్తే పర్మనెంట్ బిల్డింగ్ ఇమీడియట్లీ గా స్టార్ట్ చేసి ఇంతకంటే ఎక్కువ సేవ చేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి పర్సనల్ రిక్వెస్ట్ గా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాము. అదేవిధంగా మరి ఈ రోజు మరి చక్కగా మరి మనం ఆల్రెడీ ఇది ప్రాసెస్ చేస్తూ మరి ఎంపీ గారు రావటం, ఆవిడ మన లయన్స్ లో జాయిన్ అవటం, ఒక్కసారి మీరందరూ చప్పట్ల ద్వారా ఆవిడకి చేస్తూ, మరి ఈ యొక్క రాగానే మన నరసింహారావు గారిని అడిగాను, ఏంటంటే ఏం చేస్తున్నారు ట్రస్ట్ అంటే, ఈ ట్రస్ట్ లో నేను కూడా మరి మెయిన్ ట్రస్ట్ ఒక 2 లక్షల రూపాయలు అన్నారు, నేను కూడా ఒక ట్రస్ట్ మెంబర్ గా మీలో జాయిన్ అవుతుందని చెప్తూ, మరి కావ్య గారిని మరి మీరు ఫాలో చేయాలి మీరు అందరూ. ఆవిడ వచ్చింది కాబట్టి ఆవిడ మనం అపీల్ చేశాం కాబట్టి అది ఫాలో చేస్తూ ఆ కనుక సైట్ అలాట్ చేయగానే మరి మీరు ఏదైతే మీరు చేసే ఉన్నాయో ఆ రిపోర్టు మరి ఇమీడియట్ గా రిపోర్ట్ ఎవ్రీ మంత్ రిపోర్ట్ మీరు మల్టిపుల్ కి ఇది పంపిస్తే మన ఇంటర్నేషనల్ ఫౌండేషన్ ద్వారా కూడా ఒక గ్రాంట్, మరి ఆ గ్రాంట్ కావాలంటే మనం ఖచ్చితంగా వాళ్ళు ఏ అయితే అడుగుతారో అది మన దగ్గర రెడీగా ఉండాలి. కాబట్టి మరి ఆ గ్రాంట్ కూడా తీసుకొచ్చి మరి వచ్చే సంవత్సరానికి మనందరం కూడా మరి ఈ అద్దె బిల్డింగ్ లో కాకుండా పర్మనెంట్ బిల్డింగ్ ఏర్పడుకోవడానికి యాజ్ ఇంటర్నేషనల్ డైరెక్టర్ గా నాకు కృషి చేస్తానని చెప్తూ, మరి ఫ్యూచర్ లో చక్కగా మరి మీరందరూ బాగా లీడర్షిప్ అంతా కూడా వచ్చి మరి ఈ హాస్పిటల్ ఇంకా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి, మరి మన గోల్ ఏంటంటే ఆల్రెడీ ప్రాసెస్ స్టార్ట్ అయింది కాబట్టి నెక్స్ట్ పర్మనెంట్ బిల్డింగ్ లో పర్మనెంట్ ప్రాజెక్ట్ కొత్త ప్రాజెక్ట్ చేయడానికి ఆ గోల్ ముందుకెళ్ళాలని చెప్తూ, నాకు అవకాశం ఉన్నంత వరకు ఇంటర్నేషనల్ ఫండ్స్ కానీ మనం ఇంకా మిగతా వాళ్ళ దగ్గర కానీ ట్రై చేస్తామని చెప్తూ ఈరోజు మరి నన్ను ఆహ్వానించినందుకు మీ అందరికీ మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.
Suryaraj గారు, పెద్దలు విద్యాసాగర్ రెడ్డి గారు, distinguished my dear fellow Lions of District 320F, good afternoon. It is indeed a very happy moment for all of us. It is a cherished dream for 320F where we have initiated a permanent project for the first time. It was a dream for all the Lions of District 320F where we thought to have a very permanent project, where we initiated this idea last year to start with. But for some various reasons, we could not start the project last year. So somehow this year, with the Support and the guidance of the elders of the district and from the multiple as well as my colleagues from the district and my co-lions from different clubs have helped us to come forward with this project, which is really a very exciting for all of us. We have initiated this project with a, in fact, I am very sorry I have not addressed the donors of the main pillars of this program today, the donors who have come forward, almost 37 people who have started initially supporting graciously with their financial assistance to start this program. So, మేము ఏదైతే అనుకున్నామో ఈ ప్రాజెక్ట్ చేయాలని, అదృష్టవశాత్తు ఈ బిల్డింగ్ మాకు 3/4 building, it's a new building దొరకటము. We have taken it on lease last December. So December నుంచి we started our own preparation. Initially, I should not go back to thank Dr. Rajendra Reddy Garu and the members of Lions Club of Thorrur who have really supported us with the equipment, the brand new equipment which they had worth around 6 to 7 lakhs. ఈ ప్రాజెక్ట్లో వాళ్ళ దగ్గర మెషిన్స్ తెచ్చిపెట్టినారు. వాళ్ళు ఏదో కారణం వల్ల వాళ్ళు దాన్ని ఓపెన్ చేయలేని పక్షాన.